పీసీసీ పదవిని ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే లేనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికే దాదాపు పీసీసీ పదవిని కట్టబెట్టేటటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాలి Gayatri.
Right, thank you Nagendra. అలాగే మనం ఇప్పుడు ఉత్తరాంధ్ర వెళ్దాం. ఉత్తరాంధ్రలో సీఎస్ జవహర్ రెడ్డికి సంబంధించిన వివాదం చిలికి చిలికి గాలివానలాగా మారుతోంది. భూ భూ కుంభకోణానికి ఆధారాల్ని janasena నేత పీతల మూర్తి యాదవ్ బయటపెట్టడం సంచలనం రేపుతోంది. సీఎస్ కుమారుడు నేతృత్వంలో పేదల అసైన్డ్ డీఫామ్ భూములని అగ్రిమెంట్లు చేసుకున్నారని, జీవో వచ్చిన తర్వాత ఆగమేఘాల మీద రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని యాదవ్ ఆరోపించడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం ఇవ్వడానికి విశాఖ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు.
గాయత్రి, ప్రధానంగా చూసుకునేటప్పటికీ ఇక్కడ సిఎస్ జవహర్ రెడ్డికి అదేవిధంగా janasena కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మధ్య ఒక మాటల యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. గత వారం రోజుల నుంచి కూడా వరుస మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే బహిరంగంగా లేఖలు రాయటం కానీ పీతల మూర్తి యాదవ్ సిఎస్ పైన కూడా ఒక యుద్ధమే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశాఖపట్నంకి సంబంధించి అదేవిధంగా విశాఖపట్నం చుట్టుపక్కల ఏదైతే పద్మనాభం, భీమిలి మండలాలు ఉన్నాయో ఈ మండలాల్లో అత్యధికంగా డీఫామ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డీ డీఫామ్ ల్యాండ్స్తో పాటుగా అక్కడ ప్రభుత్వ భూములకు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములపై కూడా కన్నేశారు జవహర్ రెడ్డి. అదేవిధంగా జవహర్ రెడ్డికి సంబంధించిన అనుచరులందరూ కూడా ఇక్కడ ప్రభుత్వ స్థలాలు, అదేవిధంగా డీఫామ్ పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కబ్జా చేసే ప్రయత్నం చేశారు అంటూ కూడా ఆయనైతే సంచలన వ్యాఖ్యం చేయడం జరిగింది. అది కాకుండా ప్రధానంగా భోగాపురం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి సంబంధించినంత వరకు ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ భూములైతే అన్యక్రాంతం జరగడానికైతే ప్రయత్నం జరుగుతుంది. సిఎస్ జవహర్ రెడ్డి ఈ భూములపై కన్నేసి ఈ ఎయిర్పోర్ట్ను ఆధారంగా చేసుకొని ఆ భూముల్ని రేట్లు మరింత పెంచి పెరుగుతాయి కనుక వెంటనే ఇప్పుడే ఆ చుట్టుపక్కల ఉన్న భూములన్నింటిని కూడా తన సొంతం చేసుకోవాలంటూ కూడా ఆలోచన చేశారు. దీంట్లో భాగంగా ఇప్పటికే రెండు సార్లు కూడా ఆ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అదేవిధంగా డీఫామ్కి సంబంధించిన ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయనే దాని మీద కూడా ఆయన అయితే సర్వే కూడా చేశారు. ఆ చేసిన వాటన్నిటి కూడా ఆగమేఘాల మీద మొత్తం పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్లు కూడా ప్రక్రియ పూర్తయిందంటూ కూడా పీతల మూర్తి యాదవ్ ఒక ఆరోపణ చేయడం జరిగింది. అయితే దానికి తగ్గట్టుగా ఆయన ఆధారాలు కూడా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఏదైతే భోగ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించినంత వరకు గత నాలుగు నెలల నుంచి కూడా స్తబ్దతగా ఉన్న ప్రభుత్వం ఒక్కసారిగా దానిపై స్పీడ్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఎయిర్పోర్ట్కి సంబంధించి పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ చుట్టుపక్కల ఉన్న భూములు కూడా అదే స్థాయిలో కూడా రేట్లు రావడం, అదేవిధంగా ఆ ప్రభుత్వం తరపున ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేస్తారో అవి కాకుండా మిగిలిన ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా అనుమతులు లభించడం, ప్రభుత్వం కూడా దానికి అంగీకరించడం, మొత్తం వేగంగా కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతం అవడం, ఇవన్నిటిని చూస్తుంటే తప్పకుండా అక్కడ ఏదో జరుగుతుంది అనేది ఒక సామాన్యుడికైతే వస్తున్న ప్రశ్న. కానీ పీతల మూర్తి యాదవ్ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలతో పాటు నేను బయట పెడతాను. అక్కడ సిఎస్ జవహర్ రెడ్డికి సంబంధించిన అనుచరులందరూ కూడా ఆ ల్యాండ్స్ అన్నింటిని కూడా తమ చేతుల్లోకి తీసుకోవడానికైతే ప్రయత్నం చేస్తున్నారని చెప్పిన దాంట్లో భాగంగా సిఎస్ జవహర్ రెడ్డి కుమారుడు కూడా గత వారం రోజుల క్రితం అంటే ఏదైతే పోలింగ్కి ముందు ఇక్కడికి రా విశాఖపట్నం రావడం జరిగింది. దాని తర్వాత చందనోత్సవంలో భాగంగానే అంటే ఆ సింహాచలం అప్పన్నను దర్శించుకోవడానికి వచ్చానంటూ ఆయన అదే రోజు ఒక బంధుమిత్రుడు పెళ్లికి వెళ్తున్నట్టు కూడా చెప్పడం జరిగింది. కానీ బంధుమిత్రుల పెళ్లికి ఎవరికి వెళ్ళలేదు. ఈయన చందనోత్సవం అయిన తర్వాత స్వామివారిని దర్శించుకుని వెంటనే ఎయిర్పోర్ట్ ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏవైతే స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలను చూడడానికి అయితే ఆయన వెళ్ళారు. ఆయనతో పాటు తన స్నేహితులు కూడా ఉన్నారని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానమైన ఏదైతే ల్యాండ్స్కి సంబంధించిన ఇష్యూ వస్తుందో ఈ ఇష్యూలో ఒకసారి మన అంటే విమాన భోగాపురం విష భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించినంత వరకు ఆ పరిధిలో మొత్తం ఓవరాల్గా ఏదైతే విజయనగరం జిల్లా పరిధిలోని పోస్పట్రేగ, డెంకాడ, నాతవలస పెద్ద సంఖ్యలో భూముల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయంటూ కూడా ఆయన అయితే ఒక ఆరోపణ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది కాకుండా ఈ విశాఖపట్నం పరిధిలో ఉన్న విశాఖపట్నం జిల్లా ఆనుకున్న భీమిలి మండలానికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా పద్మనాభం, ఆనందపురం, భీమిలి మండలాల్లో వందల ఎకరాల వరకు కూడా జవహర్ రెడ్డి టీము అయితే మొత్తం ఇచ్చేశారు అని చెప్తున్నారు. అది కాకుండా ఈయనైతే గుడిలోవ, గడిగుండం, తల్రువాడ, గిరిజాల, రామవరం, రావాడ, రావివలస, మొక్కం, సవరవెల్లి, తూడెం, బీటికల్లాలం, భీమదొరపాలెం, అయినం అంటే ఇవన్నీ ప్రాంతాల్లో కూడా ఇప్పటికే రెక్కి నిర్వహించడం జరిగింది. అక్కడున్న భూములన్నింటిని కూడా ఆయన స్వాధీనంలోకి తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తారు. మొత్తం పూర్తి స్థాయిలో ప్రభుత్వ భూములతో పాటు ఏవైతే డిఫామ్ ల్యాండ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనుగోలు చేయడానికి, అదేవిధంగా వాటన్నిటిని కూడా వాళ్ళైతే చేజిక్కించుకోవడానికి అయితే ప్రయత్నం జరుగుతుందంటూ కూడా పీతల మూర్తి యాదవ్ దీనికి సంబంధించినంత వరకు ఒక ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే ఈ ఆరోపణలను ఖండించి జవహర్ రెడ్డి కూడా ఖండి ఖండించడం జరిగింది. అవన్నీ కూడా అవాస్తవమైన ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవ రూపం ఏదైతే ఉందో అవి చెప్పాలి. అవి చెప్పకుండా కేవలం మాయ మాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రక్రియ అయితే చేయకూడదంటూ కూడా సీఎస్ జవహర్ రెడ్డి ఒక లేఖను కూడా విడుదల చేశారు. అది కాకుండా ఏదైతే పీతల మూర్తి యాదవ్కి సంబంధించినంత వరకు ఆరోపణలు చేస్తున్నారో ఈ ఆరోపణలకు సంబంధించినంత వరకు పూర్తి స్థాయిలో కూడా మేము లీగల్గా కూడా వెళ్తామంటూ చెప్పడం జరుగుతుంది. ఈ రోజు రేపట్లో ఆయనకు లీగల్ నోటీస్ కూడా ఇస్తాం.
Right
ఏదైతే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా జవహర్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. Gayatri.
right thank you for the updates Nagendra, Raju and Kumar, Tirupati. So ఇది ఇవాల్టి ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్. మరొక ఫీల్డ్ రిపోర్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.